మెదక్ జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి మనోహరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జీడిపల్లి గ్రామంలో శ్రీమతి దోమకొండ అనితా వెంకటరమణ సహకారంతో ఏర్పాటు చేసిన అరవై ఎనిమిది సీసీ కెమెరాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని గ్రామాల మరియు పట్టణ ప్రజలు, ప్రజాప్రతినిధులు ముందుకొచ్చి తమ గ్రామాల్లో విధిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. సీసీ కెమెరాల ఏర్పాటు ద్వారా నేరాలను అదుపు చేయవచ్చని, దొంగతనాలను నివారించే అవకాశం ఏర్పడుతుందన్నారు. కార్యక్రమంలో Toopran D S P S Venkatareddy, Toopran C I Rangakrishna, Manoharabad S I Subhash Goud, ప్రజాప్రతినిధులు మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మన వెంకటరమణ గారి దంపతులు, వారి ఫాదరు మరియు వారి బ్రదర్ వాళ్ళ జ్ఞాపకార్థము, ఆయన పుట్టిన ఊరు కాబట్టి ఈ ఊరి మీద ప్రేమతోటి దాదాపు ఒక అరవై సీసీ కెమెరాలు, అరవై ఎనిమిది సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చిన ఇక్కడ గ్రామస్తులందరికీ, తర్వాత మా వేదికపై ఉన్న మా డిఎస్పి వెంకటరెడ్డి గారు, తర్వాత మా సిఐ, తర్వాత మన వాళ్ళు సారు, లాస్ట్ పది సంవత్సరాల నుంచి సీసీ కెమెరాలు పెట్టుకుంటూ పోతున్నాము. కానీ దీంట్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే దాన్ని పెట్టడమే కాదు, మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. చాలామంది సీసీ కెమెరాలు ఎన్నో పెట్టారు, ఆరు నెలలు కాగానే ఆ వైర్ బోర్డు, తర్వాత కోతులు తెంపేసుడు.
డబ్బులు పంపడం కానీ ఏం పంపడం కానీ చేయకండి. అది నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఫోన్ అందరికీ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి కాబట్టి ఆ స్మార్ట్ ఫోన్లో ఏదో ఒకటి మెసేజ్ వస్తుంది, ఏదో లింక్ వస్తుంది. లింక్ ఓపెన్ చేయగానే మీ ఫోన్ డాటా మొత్తం వెళ్ళిపోతుంది.
అందరం గిట మీటింగ్కు ఒక మీటింగ్కు ఏర్పాటు చేసి పిలిపించడం జరిగింది. పిలిపిస్తే ఈ మా గ్రామంలో దొంగతనాలు బాగా జరుగుతున్నాయి. బాగా సంతోషకరమైన వార్త ఇది, మాకు శుభము. ఎందుకంటే ఎల్లవేళలా మేము ప్రతిరోజు జీడిపల్లి గ్రామ ప్రజలము దోమకొండ వెంకటరమణని కలుసుకుంటూ మేము గ్రామ ప్రజలందరం గిట ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ మరి సెలవు తీసుకుంటున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.